Praise Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలందరికీ మన రక్షకుడును మన ప్రభువై ఉన్న యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలు, శుభాలు, శుభాది వందనాలు తెలియజేస్తున్నాను. మిమ్ములను మీ కుటుంబాలను ప్రభు దీవించి ఆశీర్వదించి బలపరిచి కాపాడి వర్ధిల్లింప చేయునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలకు మా యొక్క పరిచర్య తరపున మరొకసారి శుభాలు తెలియజేస్తూ ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాము. ఈ యూట్యూబ్ ద్వారా ఈ యొక్క సమయంలో ఈ వీడియో మీరు చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ప్రభు మీతో మాట్లాడబోతా ఉన్నాడు. ఖచ్చితంగా ప్రభు కార్యము మీ జీవితంలో మీ కుటుంబంలో జరిగించబడబోతా ఉంది. మీరు ఈ మాటలు జాగ్రత్తగా, అనగా దేవుని మాటలను జాగ్రత్తగా వినాలని ప్రభు పేరట మనం చేస్తా ఉన్నాను. ప్రైజ్లో హల్లెలూయా. ఈరోజు ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఏంటి అని అంటే కుటుంబము. ఈరోజు ఈ మాటలు అందిస్తున్నటువంటి, దేవుని వాక్యాన్ని అందిస్తున్నటువంటి నాకు, అలాగే వింటున్నటువంటి మీకు, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క కుటుంబం ఉంది. అవును కదా? మనందరికీ ఒక్కొక్క కుటుంబం ఉంది. ఈ ఎవరి కుటుంబం వారు, నా మట్టుకు నేను, మీ మట్టుకు మీరు, నా కుటుంబం బాగుండాలి, నా కుటుంబంలో ఉన్న అందరూ బాగుండాలి అని మనం ప్రతిదినం కోరుకుంటాం, ప్రతి ఒక్కరూ కోరుకుంటాం. అవునా? మీరు కోరుకుంటున్నారు అలాగా? మీరు కోరుకుంటే, నా కుటుంబం బాగుండాలని మీరు అనుకుంటే ఈరోజు ఈ మాటలు జాగ్రత్తగా వినండి, మీకు చాలా విషయాలు అర్థమవుతాయి. ఓకేనా? దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. జాగ్రత్తగా కుటుంబము అని అంటే మీకు ఉదాహరణకు ఒక మాట చెప్తాను. ఇల్లు అంటే ఎలా ఉంటుంది అని అంటే నాలుగు గోడలు, తూర్పుకు ఒక గోడ, పడమరకు ఒక గోడ, ఉత్తరానికి ఒక గోడ, దక్షిణానికి ఒక గోడ, నాలుగు గోడలు. నాలుగు గోడల చేత నిర్ణయింపబడినదే ఇల్లు. మీరు చూడండి, ఎక్కడ ఇల్లు చూసినా, ఎక్కడ ఇల్లు కట్టే విధానం చూసినా ఇంటికి నాలుగు చుట్టూతా గోడలు తీసి అప్పుడు అందులో గదులు అనగా రూమ్స్ సెపరేట్ చేస్తారన్నమాట. సరే, నేనేమంటున్నాను అంటే ఇల్లు నాలుగు గోడలు కలిగి ఎలా ఉంటుందో కుటుంబం కూడా నలుగురు వ్యక్తులతో, అనగా కుటుంబం అనేది ఒకరు నివసించేది కాదు, కానీ కుటుంబంలో అనేకులు నివసించేదే, అనేకులు ఉండేదే కుటుంబము.
ఈ విషయాన్ని మీరు గమనించండి. ఎందుకనంటే ఈరోజు గృహానికి మనం ఎట్టి జాగ్రత్తలు, అనగా ఇంటికి ఎట్టి జాగ్రత్తలు తీసుకోవాలో మనం తీసుకుంటున్నాం. చుట్టూరు మరి ప్రహరీ ఉండాలని, లోనికి రాకుండా మరి ఏవి రాకుండా గేట్ పెట్టుకోవాలని, లోనికి రాకుండా మరి మెస్సులు పెట్టుకోవాలని, దోమలు రాకుండా మెస్సులు పెట్టుకోవాలని, ఇలాంటి కొన్ని జాగ్రత్తలు మనం తీసుకుంటా ఉన్నాం. అయితే కుటుంబము అనగా చెప్పాను కదా, కుటుంబం అనగా కుటుంబంలో ఒక్కరే ఉండరు, ఇద్దరు ఉండొచ్చు, భార్యాభర్తలు, భార్యాభర్తలకు మరలా పిల్లలు ఉండొచ్చు, నలుగురు ఐదుగురు, అట్లీస్ట్ ముగ్గురితోటైనా కుటుంబం ప్రారంభమవుద్ది, ముగ్గురితోటైనా. ఈరోజు కుటుంబాన్ని కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, కుటుంబము ఎలా అభివృద్ధి చెందుతుంది, కుటుంబము ఎలా ముందుకు వెళ్తుంది, కుటుంబంలో సమస్యలు లేకుండా ఎలా ఉంటాయి, ఎలా ఉండగలను, కుటుంబంలో మరి వాదోపవాదాలు లేకుండా ఎలా ప్రశాంతతగా ఉండగలుగుతుంది. ఈ రోజుల్లో మనం చూస్తే కుటుంబము అనేది చాలా చోట్ల కుటుంబాలు ఉన్నాయి. నా కుటుంబం కూడా ఉంది, మీ కుటుంబాలు కూడా ఉన్నాయి. కానీ కుటుంబంలో ఎక్కువ శాతం కొరువైంది ఏంటంటే సమాధానం లేదు. భర్తకు భార్యకు సమాధానం లేదు, అలాగే పిల్లలకు తల్లిదండ్రులకు సమాధానం లేదు. ఎందుకు అనంటే ఎక్కడ ఈ సమస్య లోపిస్తుంది, ఎక్కడ ఈ యొక్క విషయంలో బలహీనత కలుగుతుంది అని కనుక మీరు ఆలోచన చేస్తే దానికి సమాధానంగా దేవుడు చెప్తున్నటువంటి మాటను మనం గ్రహించాలి. ఎందుకంటే మనకు కుటుంబాన్ని ఇచ్చింది ఆయనే కదా. నేనున్నాను, నాకు భార్యనిచ్చింది ఆయనే, నాకు పిల్లల్ని ఇచ్చింది ఆయనే. అంటే నన్ను ఒక కుటుంబముగా దేవుడు మార్చినప్పుడు నా కుటుంబాన్ని కూడా బలపరిచే విషయాన్ని చెప్పే ఉంటాడు కదా, నా కుటుంబాన్ని కూడా అభివృద్ధి చెందే విషయాన్ని చెప్పే ఉంటాడు కదా ఆయన. ఖచ్చితంగా చెప్పాడు. ఈరోజు అందరి కుటుంబాల్లాగా సమస్యలతో, బాధలతో, బలహీనతలతో, ఇరుకులతో, ఇబ్బందులతో, నానా విధాల సమస్యలతో మన కుటుంబం ఉంటే, ఈరోజు వాటన్నిటి నుండి విడుదల పొందటానికి, వాటన్నిటి నుండి ప్రత్యేకంగా మన కుటుంబం నిలవాలని దేవుడు కోరుకుంటున్న విధానం బట్టి ఈ మాటలు మనకు అందిస్తా ఉన్నాడు. చూద్దాం ఒకసారి. కుటుంబంలో జరిగే సన్నివేశాలు చాలానే ఉన్నాయి.
ఒక్కొక్కటిగా మనం చెప్పుకుంటూ పోతే సమయం సరిపోదు. కుటుంబంలో యజమానుడిగా ఉండవలసిన వ్యక్తి, యజమానుడిగా ప్రవర్తించవలసిన వ్యక్తి అతడు యజమానుడిగా ఉండలేని కారణంగా, అంటే ఇంటి బాధ్యతలు స్వీకరించలేని కారణంగా, పిల్లల బాధ్యతలు స్వీకరించలేని కారణంగా ఆ కుటుంబంలో సమస్యలు కలుగుతూ ఉన్నాయి. యజమానురాలుగా ఉండి పిల్లల విషయంలో, భర్త విషయంలో మెలకువ లేని మరి భార్యల వలన కూడా ఆ కుటుంబంలో అసమాధానములు మొదలవుతా ఉన్నాయి. తల్లిదండ్రులకు విధేయులుగా ఉండవలసినటువంటి పిల్లలు వారు చేష్టల క్రియలను బట్టి వారి తల్లిదండ్రులకు, వారి కుటుంబానికి చాలా విధాల సమస్యలు ఏర్పడతా ఉన్నాయి. అయితే కుటుంబ విషయమై దేవుని వాక్యము ఏమి చెప్పింది? కుటుంబ విషయమై దేవుని వాక్యం ఏం చెప్పింది అని అంటే కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. కీర్తన గ్రంథము 128వ అధ్యాయంలో కుటుంబానికి సంబంధించిన వివరణ ఉంది. మీరు ఎప్పుడైనా ఈ అధ్యాయాన్ని చదివారా? నాకు తెలిసి మీరు చాలాసార్లు చదివే ఉంటారు. 127వ అధ్యాయంలో ఇంటిని గురించి వ్రాయబడింది. దాని సమయం సందర్భాన్ని బట్టి మనం చెప్పుకోవచ్చు. 128వ అధ్యాయంలో కుటుంబం కోసం మాట్లాడబడింది. ఈరోజు కుటుంబంలో ఇన్ని సమస్యలు ఉండటానికి, కుటుంబంలో ఇన్ని బలహీనతలు ఉండటానికి, కుటుంబము ఇంత చెదిరిపోవటానికి కారణాలు ఇక్కడ మనం వాక్య లేఖనాధారంగా మనం పరిశీలన చేద్దాం. ఓకేనా? సరే, ఇప్పుడు మొదటి వచనం చదువుతా ఉన్నాను. యెహోవా యందలి భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు, నిశ్చయముగా వారి చేతుల కష్టార్జితం వారు అనుభవిందురు. ఈ విషయాన్ని మీరు గమనించండి. మొదటి మాటే మనం చదువుకుందాం ఈ సమయంలో. కుటుంబంలో ఉన్నవారు ఎవరైనా, భర్త అయినా భార్య అయినా లేక పురుషుడైనా, దేవుని వాక్యం సెలవిస్తున్న రీతిలో, దేవుని వాక్యం మనకు బోధిస్తున్న రీతిలో మనం ఉండగలిగితే మన కుటుంబం చాలా క్షేమంగా ఉంటుంది. ఉదాహరణకి ఒక కుటుంబం జ్ఞాపకం చేస్తాను. ఎవరంటే యోబు గారు కుటుంబం. ఆయన వారి కుటుంబ విషయమై, వారు చుట్టూ ఉన్నటువంటి వారి విషయమై, కుటుంబ విషయం, ముఖ్యంగా కుమార్తెలు కుమారుల విషయమై అరుణోదయాన్న లేచి వారి కొరకు బలి అర్పణలు, నైవేద్య అర్పణలు మరి యోబు గారు చేసినట్లుగా మనం చూస్తున్నాం. మరి యోబు గారి కుటుంబం ఎంత బాగుంది. అలాగే అపోస్తులైనటువంటి అపోస్తుల కార్యములు 10వ అధ్యాయంలో కొర్నేలి కుటుంబం కనబడుద్ది. కొర్నేలి కుటుంబం, ఆ కొర్నేలి కుటుంబం కూడా చాలా ఆశీర్వదించబడిన కుటుంబంగా మరి మనకు లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఇంకా చాలా కుటుంబాలు ఉన్నాయి. మీకు ఉదాహరణగా రెండే రెండు కుటుంబాలు చూపించాను.
ఈరోజు మనందరికీ కుటుంబాలు ఉన్నాయి, కానీ అన్ని కుటుంబాలు సంతోషంగా లేవు. ఒకరు రోగంతో బాధపడుతుంటే, ఒకరు ఆర్థికమైన పరిస్థితుల్లో బాధపడుతుంటే, ఇంకో కుటుంబం హెచ్చు తగ్గులతో, అంటే నేను గొప్ప అంటే నేను గొప్ప, భార్య గొప్ప అంటే భార్య, భర్త గొప్ప అంటున్నాడు, భర్త గొప్ప అంటే భార్య గొప్ప అంటాడు. ఇలాంటి సమస్యలతో చాలా కుటుంబాలు ఉన్నాయి. అయితే ఈ సమయంలో ఒక్క మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎవరి కుటుంబం బాగుంటుంది, ఎవరి కుటుంబం క్షేమంగా, నెమ్మదిగా, సంతోషంగా ఉంటుందనే విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకో. ఎవరి కుటుంబం అని దేవుని వాక్యం చెప్తుందంటే, యెహోవా యందలి భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచి వారందరూ, ఆయన మార్గముల యందు నడిచి వారందరూ ధన్యులు. ఒకటే ఒక మాట దేవుని వాక్యం చెప్తుంది ఏంటంటే, నీవు నీ కుటుంబం వారు అభివృద్ధి చెందాలి, లేక బాగుండాలి, క్షేమంగా ఉండాలి, భద్రంగా ఉండాలి అంటే మీరు చేయవలసింది ఏంటో తెలుసా? బలమైన ఆహారం తినడము, బాడీకి ఎక్సర్సైజ్ చేయటము, మన ఇంటిని జాగ్రత్తగా కాచుకోవడము, ఇవన్నీ మీకు తెలిసిందే. వీటిని చేస్తూ దీనికంటే ప్రాముఖ్యమైనది ఏంటంటే, మనల్ని సృష్టించిన సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి మనం కలిగి ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. మీకు అర్థమవుతుందా? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి మనం. దేవుని అందలి భయభక్తులు కలిగి ఉంటే, ఇప్పుడు నేనున్నాను, నాకు సాటి అయిన సహాయం ఇచ్చాడు దేవుడు. భార్యని ఇచ్చాడు, చక్కటి భార్యని, చక్కని పిల్లల్ని ఇచ్చాడు. మరి నేను దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నాకిచ్చిన వారిని కూడా దేవుడు నాకు అనుకూలంగా మారుస్తాడు. నీవు దేవుని భయభక్తులు కలిగి నువ్వు ఉంటే నీ భర్త నీ మాట వింటాడు, నీ భార్య నీ మాట వింటుంది, నీ పిల్లలు నీ మాట వింటారు. ఆయన మార్గముల యందు నడవాలి, ఆయన మార్గముల యందు నిలవాలి, ఆయన సన్నిధానంలో బ్రతకడం నేర్చుకోవాలి, ఆయన విషయాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు కుటుంబాలతో ఉన్న భర్తకు భార్యకు ఎందుకు అసమాధానం మధ్య ప్రారంభమవుతుంది, పిల్లలకు తల్లిదండ్రులకు ఎందుకు సమస్యలు ప్రారంభమవుతున్నాయి అని అంటే నేను ఒక పాయింట్ చెప్పగలను. భర్తకు భార్యకు మధ్య ఎందుకు విభేదాలు జరుగుతున్నాయి అని అంటే, భర్త జాగ్రత్తగా చూడండి, ఇంటిని ఏలవలసిన వాడై ఉండి ఇంటి బాధ్యతలు పట్టించుకోలేనప్పుడు, పిల్లల బాధ్యతలు భార్య బాధ్యతలు పట్టించుకోలేనప్పుడు, భార్య గృహం అంతటిని, ఇల్లంతటిని, పిల్లలంతటిని, భర్తని అన్ని విధాలుగా మరి జాగ్రత్తగా చూసుకోవలసిన భార్య మరి వారి విషయమై పట్టించుకోలేనప్పుడు కుటుంబంలో చాలా సమస్యలు ఏర్పడతాయి. ఇది మొదటి పాయింట్. ఇంకా చాలా పాయింట్లు ఉన్నాయి.
అయితే మీరు జాగ్రత్తగా గమనించండి, ఎవరు భర్తకు లోబడతారు, ఎవరు భార్యకు పిల్లలకు మరి అన్ని విధాల అన్ని రకాలుగా మరి సౌకర్యాలు మరి కాపుదల క్షేమం ఎవరు ఆలోచిస్తారు అని అంటే దేవుని మాట ఒకటే చెప్తుంది, దేవుని వాక్యం ఒకటే చెప్తుంది. యెహోవా యందలి భయభక్తులు కలిగిన వారే తన భార్యను కూడా ప్రేమిస్తాడు, తన పిల్లలను కూడా ప్రేమిస్తాడు. యెహోవా యందలి భయభక్తులు కలిగిన స్త్రీయే తన భర్తను కూడా ప్రేమిస్తుంది, తన పిల్లలను కూడా ప్రేమిస్తుంది, తన ఇంటి వారందరినీ ప్రేమిస్తుంది. ఈ భయం లేని వారు కొందరు ఉన్నారు. దేవుడంటే భయం లేని వారు కొందరు ఉన్నారు. భర్త విషయంలో వాళ్ళకి ఏమాత్రము గౌరవం ఉండదు, పిల్లల విషయంలో ఏమాత్రము శ్రద్ధ ఉండదు. వాళ్ళు తింటున్నారా, వాళ్ళు స్కూల్కి వెళ్తున్నారా, వస్తున్నారా, ఏ టైంలో ఎలా ఉంటున్నారు, ఏ సమయంలో ఎలా ఉంటున్నారు అనే ఆలాపన ఆలోచన వారికి ఉండదు. కారణం చెప్పనా? బాధ్యత లేదు వారికి, బాధ్యత లేదు వారికి. అలాగే భర్త కూడా భార్య విషయంలో పిల్లల విషయంలో బాధ్యత లేని విధంగా ప్రవర్తిస్తే వాళ్ళ జీవితంలో చాలా చాలా సమస్యలు కలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మనం చూస్తున్నాం చాలా. ఈరోజు భర్త కానీ భార్య కానీ తన కుటుంబాన్ని తన పిల్లల్ని చదివించుకోవటానికి, కుటుంబాన్ని పోషించుకోవటానికి మరి దూర ప్రాంతాలు విదేశాలు వెళ్తున్నారు. మీ అందరికీ తెలిసిన విషయం. వెళ్ళేటప్పుడు మంచి నిర్ణయంతో వెళ్తున్నారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుని భయాన్ని విడిచి, దేవుని మార్గాన్ని విడిచి వాళ్ళ సొంత మార్గాలు వేసుకుంటున్నారు అక్కడ. పురుషులు కానీ స్త్రీలు కానీ, అందరు కాదు కొంతమంది. అప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? భర్తతో మాట్లాడటం మానేస్తున్నారు, భార్యతో మాట్లాడటం మానేస్తున్నారు, పిల్లలతో మాట్లాడటం మానేస్తున్నారు. వాళ్ళకి ఇష్టం వచ్చిన రీతిలో వాళ్ళు ఉంటున్నారు. మరి సమస్యలు రావా? నేను ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే, నీవు భర్తవై ఉంటే ముందుగా దేవుడేం చెప్తున్నాడో ఆలకించు. నీవు భార్యవై ఉంటే దేవుడేం చెప్తున్నాడో ఆలకించు. నీవు అనగా మీరు భార్యాభర్తలైన మీరు దేవుని మార్గంలో ఉండగలిగితే, దేవుని కృపలో నడవగలిగితే, దేవుని యందు మీరు ఆనందించగలిగితే, దేవుని మార్గంలో మీరు నడవగలిగితే, దేవుని వాక్యం ఏం చెప్పిందంటే నిశ్చయముగా మీ కష్టార్జితాన్ని మీరు అనుభవిస్తారు. భర్త కష్టపడుతున్నాడు, ఉదయం నుంచి సాయంకాలం వరకు కష్టపడుతున్నాడు. కానీ కష్టానికి ప్రతిఫలంగా వాళ్ళకు వచ్చే ఆదాయం వారి ఇంటి పోషణ కొరకు కానీ, లేక పిల్లల చదువుల కొరకు కానీ, ఇంటి పరిస్థితుల కొరకు కానీ ఉపయోగపడట్లేదు. కారణం ఏంటంటే సరిపోవట్లేదు. తద్వారా చాలా సమస్యలు మొదలవుతూ ఉన్నాయి భార్యకు భర్తకు. నువ్వు చేతకానోడు అని భార్య భర్తనంటే, ఆ భర్త నువ్వు చేతకాని దానివని భర్త భార్యని అంటున్నాడు. ఇక్కడ ఎక్కడ చిక్కుముడి వచ్చింది అని అంటే, వాళ్ళ చేతుల కష్టార్జితము వాళ్ళ కుటుంబానికి వారి అవసరతకు ఉపయోగపడలేని కారణం చేత సమస్యలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు సమస్యలు వస్తూ ఉన్నాయి. ఒక కుటుంబంలో భర్త పనిచేస్తాడు, ఇంకో కుటుంబంలో భార్య పనిచేస్తాడు. భర్త తెచ్చింది ఇంటికి సరిపోకపోయినా, భార్య తెచ్చింది ఇంటికి సరిపోకపోయినా ఇద్దరు వాదోపవాదాలు కలిగి ఉంటున్నారు. వాదోపవాదాలు, హెచ్చు తగ్గులు. నేను కష్టపడుతున్నాను కదా, నువ్వు నా మాట విని అణిగి మెణిగి ఉండాలని భార్య, నేను కష్టపడుతున్నాను కదా, నేను ఎలా నడిస్తే నీకెందుకని భర్త. ఇలాగా ప్రతి కుటుంబం కూడా చాలా రకాల సమస్యలతో ఉంది ఈ రోజులో. అయితే నేనేం చెప్తున్నాను, దేవుని వాక్యం మనం జ్ఞాపకం చేసుకునేది ఏంటంటే, యెహోవా యందలి భయభక్తులు కలిగిన వారు, ఆయన త్రోవల యందు నడుచువారు, మార్గముల యందు నిలుచువారు అందరూ ధన్యులు. మీ కుటుంబం క్షేమంగా ఉండాలి, మీ కుటుంబం భద్రంగా ఉండాలి, మీ పిల్లలు జాగ్రత్తగా కాపాడబడాలి, దీవించబడాలి, బలపరచబడాలి అని అంటే, కుటుంబంగా ఏర్పాటు చేయబడిన భార్య కానీ, భర్త కానీ, పిల్లలు కానీ దేవుని మార్గంలో ఉండాలి. దేవుని మార్గంలో ఉండాలి. దేవుని మార్గంలో మీరు ఎప్పుడైతే నిలుస్తారో, భర్త కష్టపడినా భార్య కష్టపడినా మీ కష్టార్జితం మీరు అనుభవించే విధంగా, మీ కష్టార్జితాన్ని బట్టి మీరు అభివృద్ధి చెందే విధంగా, మీరు కష్టాన్ని బట్టి మీ కష్టాన్ని బట్టి దీవించబడే విధంగా దేవుడు చేస్తాడు. ఈరోజు ఒక మాట చెప్పనా, దేవుని అందలి భయభక్తులు లేని వారు కూడా సంపాదిస్తున్నారు. మీరు అంటారు కదా, వారు సన్నిధికి రారు కదండి, వీళ్ళు మందిరంలో ఉండరు కదండి, వాళ్ళు ప్రార్థన చేయరు కదండి, మరి చూడండి ఎంత పెద్ద వ్యాపారం చేస్తున్నాడో, ఎంత సంపాదిస్తున్నాడో, ఓ నెలలో కొన్ని లక్షలు సంపాదిస్తున్నాడు అని మీరు అంటారు. నేను చెప్పనా, యెహోవా యందలి భయభక్తులు లేని వారి జీవితంలో వారు ఎంత సంపాదించినా, ఎంత కష్టపడినా, ఎంత పోగు చేసినా వాళ్ళు దాన్ని అనుభవించరు, తినరు. మీరు చూడండి, రాత్రి పగలు కష్టపడతారు కానీ వారి ఇంటిలో ఉన్న ఆ సమస్యలను బట్టో, భార్యాభర్తల మధ్య ఉన్న విభేదాలు బట్టో, పిల్లల మధ్య ఉన్న విభేదాలు బట్టో, లేకపోతే శరీరంలో ఉన్న బలహీనతలను బట్టో వాళ్ళు తినటానికి అర్హులు కాదు, అర్హులుగా ఉండరు. మీరు చాలా కుటుంబాలు చూసే ఉంటారు. ఈ విషయాన్ని మీరు గమనించండి. యెహోవా యందలి భయభక్తులు కలిగిన వారు ఎవరైనా, ఏ కుటుంబమైనా ఖచ్చితంగా మీ చేతుల కష్టార్జితాన్ని మీరు అనుభవిస్తారు. మిమ్మల్ని దేవుడు ఆ రీతిగా ఆశీర్వదిస్తాడు. కాబట్టి మొదటి పాయింట్, ఒక పాయింట్ మీకు చెప్పాను. ఈ పాయింట్ మీరు జ్ఞాపకం చేసుకుని, భర్త దేవుని మార్గంలో లేకపోతే, దేవుని మార్గంలో మీరుంటే మీ కుటుంబం బాగుపడుతుంది. స్త్రీ దేవుని మార్గంలో లేకపోతే, దేవుని మార్గం విడిచి జీవిస్తే మీ కుటుంబం సర్వనాశనం. మీకు మీరుగానే కుటుంబాన్ని మరి చెడుపుకుంటారు, చెరుపుకుంటారు, ఆ స్థితిలోకి వెళ్ళిపోతారు.
కాబట్టి కుటుంబముగా ఏర్పాటు చేయబడిన మీరు, దేవుని ద్వారా ఏర్పరచబడిన మీరు దేవుని కృపలో వర్ధిల్లబడాలనంటే మీరు ఖచ్చితంగా దేవుని ఆత్మను కలిగి ఉండాలి, దేవుని మార్గంలో నడవాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుడు చూస్తున్నాడు, ఈ సమయంలో నేను ప్రార్థన చేయకపోతే, ఈ సమయంలో నేను దేవుని సన్నిధిలో ఉండకపోతే, ఈ సమయంలో నేను మోకరించకపోతే, ఈ సమయంలో దేవుని పరిచర్యలో నేను నడవకపోతే దేవుని మార్గంలో నేను తప్పిపోతానేమన్న భయం కలిగి మనం జీవిస్తే అది నీకు ఆశీర్వాదం, నీ కుటుంబానికి ఆశీర్వాదం. కాబట్టి మొదటి విషయం 128వ కీర్తనలో మరి మొదటి 128వ కీర్తన మొదటి ఆ వచనంలో ఈ విషయాన్ని మనం నేర్చుకున్నాం. కాబట్టి శ్రద్ధ కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. దేవుడు కృప, దేవుని దీవెన మీకు మీ కుటుంబాలకు తోడై ఉండి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. ప్రేమ స్వరూపియగు తండ్రి నీ కొందనాలు, మహిమ కలిగిన తండ్రి నీ కొందనాలు, కృప కలిగిన తండ్రి నీ కొందనాలు. ఈరోజు కుటుంబముగా ఏర్పాటు చేసిన ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబంలో సమస్యలు రావటానికి, ఇబ్బందులు రావటానికి, ఇరుకులు కలగటానికి గల కారణాలు మీకు తెలుసు. ఎందుకనంటే నాయన కుటుంబంలో నీ భయం లేని కారణంగా, దేవుని భయం లేని కారణంగా ఎన్నో కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయనే విషయాన్ని ఎందరో గ్రహించుకోలేని స్థితిలో ఉన్నారు. ఈరోజు నీ మాటల ద్వారా వారు గ్రహించుకుని నీ కృపలో భద్రపరచబడి క్షేమంగా నాయన సంతోషంగా భద్రంగా ఉండటానికి కృపాద్వారాలు తెరిచి మహిమను పొందమని నాయన ఈ యొక్క వీడియో నాయన చూస్తున్న ఈ మాటలు వింటున్న ప్రతి కుటుంబానికి నీవంటే భయభక్తులు దయచేయమని, వారి కుటుంబాలు భద్రంగా కాపాడి వర్ధలింప చేయమని యేసునామములో ఈ ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.